పోలీస్ స్టేషన్లో సూర్య కృష్ణప్రసాద్ని చిత్రహింసలు పెడుతూ ఎంతగానో కొడుతూ ఉంటాడు. ఇక ఆ దెబ్బలకు తాళలేక కృష్ణప్రసాద్ కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ని చూడటం కోసం అని చెప్పి మీరా, శారద ఇద్దరు కలిసి పోలీస్ స్టేషన్కి వస్తారు. వాళ్ళిద్దరూ కూడా కృష్ణప్రసాద్ని చూడగానే బోరుమని ఏడుస్తూ ఉంటారు. ఆ తర్వాత మీరా బయటకు వచ్చిన తర్వాత శారదతో ఆయన్ను విడిపించడానికి ఒకే ఒక మార్గం ఉంది, గగన్కి చెప్తే గగన్ ఆయన్ని విడిపిస్తారు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో శారద, భూమి, చెర్రి ముగ్గురు కూడా గగన్ గదిలో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉండగా గగన్ దగ్గరికి వస్తారు. ఏంటి విషయం, ముగ్గురు ఒకేసారి వచ్చారేంటి అని గగన్ అంటూ ఉంటాడు. అప్పుడు శారద కృష్ణప్రసాద్ని పోలీసులు అరెస్ట్ చేసిన విషయం గురించి గగన్కి చెప్తూ, ఇప్పుడు కేవలం నువ్వు మాత్రమే ఆయన్ని విడిపించగలవురా, ప్లీజ్ రా, కాదని మాత్రం చెప్పకు, ఎలాగైనా సరే నువ్వే ఆయన్ని విడిపించాలి, ప్లీజ్ రా అంటూ శారద గగన్ని బతిమలాడుతూ ఉంటే గగన్ మాత్రం తన చిన్నతనంలో జరిగిన అవమానాలన్నిటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మరి గగన్ అయితే శారద కోసం ఖచ్చితంగా కృష్ణప్రసాద్ని బయటకు తీసుకుని వస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.